Hi hello friends, welcome back to my channel. A P Annadata Sukhibhava పథకం సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. అయితే వీటికి సంబంధించి కానీ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి ఈ యొక్క ఖాతాలోకి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే వీటికి సంబంధించి గాను డైరెక్ట్గా మన ఖాతాలో జమ చేస్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. వీటికి సంబంధించి కానీ నిధులు ఎప్పుడు జమ అవుతున్నాయి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అయితే తెలియజేస్తానండి. ఎందుకంటే ఈ యొక్క పథకం సంబంధించి గాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతమందో రైతన్నలు ఎదురు చూస్తున్నారండి. రెండో విడత సంబంధించిన నిధులు ఎప్పుడు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి వీటికి సంబంధించి గాను కొత్త అప్డేట్ అయితే అందించబోతుంది అన్నమాట. అయితే అప్డేట్ ఏంటి, అయితే వీటికి సంబంధించి ఎప్పుడు నిధులు జమ చేయబోతుంది, అర్హతలు ఏంటి, కొత్తగా ఎవరైనా అప్లై చేసుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతిదీ కూడా తెలియజేస్తాను. సో దయచేసి రైతన్నులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ పథకం సంబంధించిన నిధులు అనేవి అయితే విడుదల చేయవలసి ఉండగా మనకి కాస్త ఆలస్యం అయితే అవుతుంది కదా. ఆ విధంగానే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకైతే నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందండి. ఎందుకంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే నిధులు అనేవి అయితే విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయబోతుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం యొక్క ఇరవై ఒక్క విడత సంబంధించి రెండు వేల రూపాయలు విడుదల చేయవలసి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఐదు వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేయబోతుందండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతానికి కూడా మేలు చేకూరబోతుందన్నమాట ఈ యొక్క నిధులకు సంబంధించి గాను. అయితే ఐదు వేల రూపాయలకు సంబంధించి కానీ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేవైసీ చేయించుకున్న వారు మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి గాను ఈ యొక్క రైతులందరికీ కూడా మేలు చేకూరబోతుందండి. రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి కూడా అందించబోతుందన్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం సంబంధించి గాను భూమి కలిగి ఉన్నవారికి మాత్రం అందిస్తామని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే రాష్ట్ర ప్రభుత్వం భూమి కలిగి ఉన్నవారితో పాటు కౌలు రైతులకు, అటవీ శాఖ భూములకు, దేవాలయ భూములు అందరికీ కూడా అందించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే వీటికి సంబంధించి గాను ఖచ్చితంగా ఈ కేవైసీ అలాగే కొత్తగా ఏమైనా అప్లై చేసుకు అప్లై చేసుకోవచ్చు అని తెలపడం జరిగిందనమాట. త్వరలోనే వీటికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుందండి. ఇప్పుడు దీనిపై ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.